Vemavaram లో జరిగిన సంఘటన అందరూ కూడా బాధాకరమైన విషయమే. ఇలాంటి ఎప్పుడు కూడా జరగకూడదని కోరుకునే వ్యక్తుల్లో మా కుటుంబం మొదటి నుంచి ముందుంటుంది. ముఖ్యంగా నేను కూడా గడిచిన 10 సంవత్సరాలు, ఇప్పుడు నేను మూడో పర్యాయం ఎన్నికయ్యాను. గతంలో కూడా అధికారంలో దాదాపు 10 సంవత్సరాలు ఉన్నాను. ఎప్పుడు కూడా ఇట్లాంటి హత్య రాజకీయాలు నేను ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు, ఎప్పుడు కూడా ప్రోత్సహించను. మీ అందరికీ తెలుసు, మా కుటుంబంలో కూడా మా మనుషుల్ని పోగొట్టుకున్నా సరే నేను ఎప్పుడు కూడా ఈ టైప్ ఆఫ్ రాజకీయాలు ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు, ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తాం. దీని మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి దృష్టి కూడా తీసుకెళ్ళి ఉన్న విషయాలన్నీ చెప్తాను. ఎందుకంటే ఇది ఒక Vemavaram లో కొంతమంది కుటుంబంలో ఇది జరిగి అందరు బాధతో ఉన్నప్పుడు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకొని ఒకరి మీద ఒకరు నిందించుకోవటం ఇది సరైన సమయం కూడా కాదు ఇట్లా మాట్లాడుకోవటం. సరే, మేము కూడా గడిచిన సంవత్సరం నుంచి అందరిని కూడా కలుపుకొని పోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నాం అన్ని గ్రామాల్లో. ఇదేదో గ్రామాల్లో ఉండే చిన్న చిన్న గొడవలు అది పెద్దగా మారి చిన్న చిన్న గొడవలు ఉన్నాయని తెలుసు, కానీ ఈ విధంగా హత్యలకి దారితీసే గొడవలు ఉన్నాయి మా ఏరియాలో అనేది కూడా, ఈ ఊర్లో ఉన్నాయి అనేది కూడా నాకు ఇప్పుడు దాకా దృష్టికి రాలేదు. ఈ వీటి మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ముఖ్యమంత్రి గారు మా మీదైతే ఏ నమ్మకంతో నన్ను పార్టీలో చేర్చుకున్నారో ఆ నమ్మకానికి ఎప్పుడు కూడా నష్టం జరగకుండా, పార్టీకి నష్టం జరగకుండా ముందు కూడా జాగ్రత్త తీసుకునే ప్రయత్నం నేను చేస్తాను.
2014లో ఒక బూత్ దగ్గర జరిగిన గొడవలో
విడిగా పట్టుకో, చనిపోయిన వాళ్ళు మీరు లోగోలు పట్టుకోవటం చేత విడిగా
చొక్కాలు చొక్కాలు పట్టుకొని ఏదో గొడవ జరిగింది
నేను
పట్టుకో.
అన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని.
2014లో నా చొక్కా ఎవరు పట్టుకోవాలో, నేను చొక్కా ఎవరు పట్టుకోవాలి, అది అన్ని ఉట్టి మాటలు. రాజకీయం ఎలక్షన్ అయిన తర్వాత బూతుల దగ్గర చిన్న చిన్న గొడవలు జరుగుతుంటాయి. ఒక్క Vemavaram లో కాదు, అన్ని చోట్ల కూడా చిన్న చిన్న సంఘటనలు జరుగుతుంటాయి. దానివల్ల ఇది జరిగిందని మాత్రం నేనైతే అనుకోవట్లేదు. ఏదో గ్రామంలో ఎందుకు జరిగిందో పూర్తి స్థాయిలో డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఎంక్వైరీ చేయమని చెప్పాము. ఇలాంటివి జరగడాన్ని మేము ఎప్పుడు కూడా ప్రోత్సహించాం. గతంలో కూడా ఎప్పుడు కూడా నేను అధికారంలో సరే ఎప్పుడు కూడా ప్రోత్సహించలేదు కూడా.